హాయ్ అండి, welcome back my channel Veg Foodies R J Y. ఇవాళ నేను బ్రెడ్ చేశానండి. ఇది చాలా బాగా వచ్చింది బన్ అండి. అంటే కొంచెం పెద్ద బన్నులు చేశాను. ఈ బన్నులు చాలా బాగా వచ్చాయి. ఇందులో నేను మైదా పిండి వేయలేదండి, గోధుమ పిండితోనే చేశాను. చాలా చాలా బాగా వచ్చాయి. ఇది ఇందులో ఈస్ట్ ఉపయోగించాను. ఈస్ట్ లేకుండా కూడా మీకు బన్స్ కానీ బ్రెడ్ కానీ ఏదన్నా కావాలంటే రెసిపీ చెప్పండి. మీరు కామెంట్ చేస్తే నేను అలా కూడా చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ముందుగా ఒక కప్పుడు గోరువెచ్చని పాలు తీసుకుని ఇందులో ఒక రెండు నుండి మూడు స్పూన్ల పంచదార వేసుకుని పంచదార కరిగే విధంగా ఇలా విస్కర్తో బాగా కలుపుకొని పంచదార కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒకటిన్నర స్పూన్ ఈస్ట్ వేసుకోవాలి. డ్రై ఈస్ట్ అండి ఇది. ఇది మనకి సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఈజీగా దొరుకుతుంది. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనం బేకింగ్ రెసిపీస్ మ్యాక్సిమం దీంతోనే చేసేస్తామండి. అంత బాగుంటుంది. ఎందుకంటే దీనివల్ల ఈజీగా మనకి మనకి బేకరీలో దొరికే ఐటమ్స్ అన్నీ, మ్యాక్సిమం ఐటమ్స్ అన్నీ దీంతోనే చేస్తారు. అందుకోసం ఇది ఒకటి ఉంటే సరిపోతుంది. తర్వాత ఒకటిన్నర కప్పు ఇందులో నేను గోధుమ పిండి వేసుకుంటున్నానండి. గోధుమ పిండి వేసుకుని ఇది నార్మల్గా కలిపి బాగా కలిపేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచేసానండి. ఇది ఏంటంటే కొంతమంది ఈస్ట్ అన్నది యాక్టివేట్ అయిన తర్వాత పిండి వేస్తారు. ముందు నేను అలాగే చేసేదాన్ని. ఇలా కొన్ని వీడియోస్లో మన ఫారెన్ కంట్రీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా డైరెక్ట్గా కూడా చేసి పొంగిందని చెప్పారు. ఎలా అవుతుందా అని చెప్పి నేను చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఇది కూడా బాగా పొంగిందండి. అరగంట తర్వాత తీసి ఇందులో ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ బటర్ కానీ ఏదన్నా సరే రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసుకోవాలండి. వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్లో పెడితే మళ్ళీ ఇది పొంగుతుందండి. పొంగిన తర్వాత మళ్ళీ బాగా ఇలాగే కలుపుకోవాలండి. ఇది ఒక ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ ఉంటుందండి. ఈ ట్వంటీ మినిట్స్ అన్నది మనం చేత్తో మనం చపాతీ పిండి ఎలా ఒత్తుకుంటామో అలాగ బాగా మనం బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా సాగతీస్తూ ఉంటే మనకి లోపల బాగా ఈస్ట్ అన్నది లోపల వరకు పట్టి మనకి పొంగుతుందండి. ఫ్లఫీనెస్ అన్నది తెలుస్తుంది. బయట బ్రెడ్లు కానీ లేదంటే బన్స్ కానీ ఉంటాయి కదా, అవి ఎంత బాగా పొంగినట్టు కనిపిస్తాయి కదా. అలా రావాలంటే మనం ఈ ప్రాసెస్ అన్నది ఖచ్చితంగా చేయాలి. ఇది ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది. ఇలా చేసిన తర్వాత ఇది ఇలా నేను చూపించిన విధంగా ఇలా రోల్లో చేసేసుకొని మళ్ళీ సేమ్ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ రెస్ట్లో ఉంచితే డబల్ అవుతుంది. డబల్ అయిన తర్వాత ఈ వీడియో ఎక్కడో మిస్ అయిందండి. ఇదిగోండి ఇలా రోల్లో చేసేసుకొని రెండు రోల్స్ లాగా పెట్టేసి ఇందులోనే సేమ్ ఇందులోనే పెట్టేసి పైన పాలని రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలనే అప్లై చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్లో ఉంచాలండి. ఇది మనకి టైం లెంతీ పడుతుంది కానీ టేస్ట్ బాగుంటుంది. ఇంట్లోది కదండి, హెల్తీగా కూడా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పొంగుతుంది. మళ్ళీ ఇంకొకసారి అప్లై చేసి పాలని తర్వాత మనం ఆల్రెడీ టెన్ మినిట్స్ ప్రీ హీట్లో ఉన్న ఓవెన్లో పెట్టేసుకొని ఒక వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ మినిట్స్ వరకు బేక్ అవనివ్వాలండి. తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఇలా మళ్ళీ ఇంకొకసారి పాలని అప్లై చేసేసి చల్లగా అయిన తర్వాత తీసేసుకోవాలి. నేను ఈ పాలు పీల్చిన తర్వాత దీన్ని రెండింటిని విడగొట్టి చూసాను. చూసారు కదండి ఎంత వేడిగా ఉందో, పొగలు వస్తున్నాయి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఉన్న తర్వాత రెండింటిని విడివిడిగా చేసి చల్లారిన తర్వాత దీన్ని తీసి చూశాను. చాలా ప్లఫీగా వచ్చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన ప్రొసీజర్లో చేసుకొని ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. రెసిపీ కానీ, కర్రీస్ కానీ, బిర్యానీస్ కానీ, లేదంటే స్నాక్స్ కానీ, బేకింగ్ వీడియోస్ కానీ ఏం కావాలన్నా కామెంట్ చేయండి, చేసి అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.